గత 7వ తేదీ రాపూరు మండలం జోరుపల్లి పంచాయతీ అక్కమాపురం గ్రామానికి చెందిన 5 మంది తిరుపతి జిల్లా ఏర్పేడు వద్ద జరిగిన ప్రమాదంలో తీవ్ర గాయాల పాలయ్యారు. తిరుపతి జిల్లా రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని జిల్లా monitoring SC ST atrocity committee మాజీ సభ్యులు కొప్పుల రఘు పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితి, ఎలాంటి వైద్య సేవలు అందుతున్నాయని ఆయన బాధితుల్ని అడిగి తెలుసుకున్నారు. వెంటనే ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్పందించి దళిత కుటుంబాలను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. మన ఆశల కలల సౌధం Anjana golden galaxy. Real estate రంగంలో రారాజుగా వెలుగొందుతున్న అంజనాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారి అంజనా గోల్డెన్ గెలాక్సీ ఇప్పుడు నెల్లూరుకి వచ్చేసింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్లలోని మట్టెంపాడు గ్రామంలో ఈ నెల 15వ తేదీ ఆదివారం ఉదయం 11 గంటలకు ప్రముఖ సినీ నటుడు అలీ, జుబేదా సుల్తానా దంపతులచే గ్రాండ్ లాంచింగ్. అతిథులుగా TDP Nellore parliament media coordinator Jaladanki Sudhakar, Amancharla vice chairman Mallineni Venugopal, rural senior TDP leader Guntur శ్రీధర్లు హాజరు కానున్నారు. మీ సొంతింటి కలలను మేం నిజం చేస్తాం. అందరూ ఈ గొప్ప ప్రారంభోత్సవంలో భాగస్థులు కండి. ఇట్లు మీ G Venkureddy, chief managing director మరియు P Srinivasulu Reddy, director, Anjana groups. Phone number 8978978936.
Hi Nellore, please subscribe to N3 TV.